బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటి వరకు కీలక పాత్ర పోషించిన కవిత ఆ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురయ్యారు. మరి పార్టీ నుంచి బయటకు వచ్చిన కవిత కొత్త పార్టీ పెడతారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. మరి ఆమె కొత్తగా పెడుతున్న పార్టీకి ఎటువంటి పేరు పెడతారు? టీఆర్ఎస్ అనే పేరే పెట్టబోతున్నట్లుగా కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. టీఆర్ఎస్ అనేది ప్రజలకు చాలా చేరువైన పేరు కాబట్టి ఆ పార్టీతోనే ప్రజల్లోకి వెళ్ళాలి అని ఆమె ఆలోచిస్తున్నారు అని, దానికి సంబంధించి కూడా ఆమె గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. బీసీలే ఎజెండాగా ఆమె పార్టీని బలోపేతం చేయాలి అని, ఆ విధంగానే ఆ నినాదంతోనే ఆమె పార్టీని తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఒక బీఆర్ఎస్ పార్టీలో ఆవిడికి కొన్ని అసంతృప్తి ఉండటం కారణంగానే, పార్టీని బలోపేతంగా చేయకపోవటం కారణంగానే కూడా ఆవిడ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేశారు అని, ఆమె అందుకే పార్టీ నుంచి వైదొలగాలి అనే ఆలోచనలో ఉన్నారు అని, కాబట్టే పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు అనే ఊహాగానాలు కూడా వినిపించాయి. అయితే ప్రస్తుతం మరి కల్వకుంట్ల కవిత రూట్ ఎటు, ఆవిడ ఏం చేయబోతున్నారు, మరి కొత్త పార్టీ ఎప్పుడు స్థాపించబోతున్నారు అనే ప్రశ్న ఇప్పుడు మన ముందు ఉంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కవిత బయటికి వచ్చిన తర్వాత ఆవిడ దీపావళి కానుకగా పార్టీని ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆమె కొత్త పార్టీకి టీఆర్ఎస్ అనే పేరు కూడా పెడతారు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన కవిత ఏం చేయబోతున్నారు? కొత్త పార్టీని స్థాపించబోతున్నారా? మరి ఒకవేళ స్థాపిస్తే ఆ పార్టీకి ఎటువంటి పేరు పెడతారు అనేది వేచి చూడాలి.